లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక పదకొండవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అవుతారు వరదరాజుల నాయుడు గారు. మూడు మాసాల క్రితం పెళ్ళైన కూతురు వాణి భర్తతో కాక ఒంటరిగా ఇంటికి వస్తుంది. ఆమె మనసులో ఉన్నది చెప్పమని తరచి తరచి అడుగుతారు నాయుడు గారు. తన వాటా ఆస్తి అడగమని భర్త పంపినట్టు చెబుతుంది వాణి. అడ్వకేట్ రామశర్మని పిలిపించి ఆ ఏర్పాట్లు చూడమంటారు నాయుడుగారు. ముకుందరావు అనే కోటీశ్వరుడు వరదరాజుల నాయుడు గారి కొడుకు దీపక్కి తన కూతురు యామినిని ఇస్తానని అడుగుతాడు. పెద్ద కొడుకు రెండవ కూతురు పెళ్ళిళ్ళు అయ్యాకే దీపక్ వివాహమని చెబుతారు నాయుడుగారు. యామినితో తన పరిచయం గుర్తుకు తెచ్చుకుంటాడు దీపక్. ట్రైన్లో జరిగిన వారి పరిచయం ప్రేమగా మారుతుంది. అయితే అడిగిన వెంటనే నాయుడుగారు అంగీకరించకపోవడంతో ముకుందరావుకి కోపం వస్తుంది. యామినికి వేరే పెళ్లి ప్రయత్నాలు ప్రారంభిస్తాడు. దీపక్ని ప్రేమిస్తున్నట్లు తల్లితో చెబుతుంది యామిని. యామినిని వివాహం చేసుకోబోతున్నట్లు తండ్రితో చెబుతాడు దీపక్. చిన్ననాటి స్నేహితుడు జగన్నాథ్ని కలుస్తారు నాయుడుగారు. కొడుకు కోసం ముకుందరావును కలవడానికి నిశ్చయించుకుంటారు. ఇంటికి వచ్చిన నాయుడుగారిని అవమానించి పంపుతాడు ముకుందరావు. నాయుడుగారి చిన్న కూతురు అమృత తన క్లాస్మేట్తో ప్రేమలో పడుతుంది. ప్రేమించిన అతన్నే చేసుకుంటానని తండ్రికి చెబుతుంది. వాణి భర్త నవీన్కి రోజ్ అనే యువతిని పరిచయం చేస్తాడు ఫణి. భర్త ఊర్లో లేని సమయంలో యామిని వివాహం దీపక్తో రిజిస్ట్రార్ ఆఫీసులో జరిపిస్తుంది ఆమె తల్లి వసంత. ఇక లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక పదకొండవ భాగం వినండి. ఉదయం ఏడు గంటలకు స్నానాదులు ముగించి టిఫిన్ చేసిన తర్వాత యామిని దీపక్లు హాల్లోకి వచ్చారు. కూర్చోండి, ఇప్పుడే వస్తాను. యామిని, మీ అమ్మగారు రియల్లీ గ్రేట్, ఎంతో ఆనందంగా చెప్పాడు దీపక్. నాన్న అమ్మకు పూర్తిగా వ్యతిరేకం, విచారంగా చెప్పింది యామిని. దీపక్ ఆమె ముఖంలోకి చూశాడు. ఆమె వదనంలో విచారం. నాన్న వచ్చాక ఏమవుతుందోనని భయంగా ఉంది, విచారంగా చెప్పింది యామిని. ఏమీ కాదు, అప్పటిదాకా మనం ఇక్కడ ఉండబోంగా, మన ఊరికి వెళ్ళిపోదాం.
ఆ పిల్లను మన ఇంటికి తీసుకురా, నేను మీ పెళ్లి జరిపిస్తాను అని నాన్నగారు అన్నారు. ఇప్పుడు మీ అమ్మ అదే అత్తయ్య గారే మన పెళ్లి జరిపించారన్న మాటను మా అమ్మ నాన్న విని ఎంతో సంతోషిస్తారు ఆనందంగా చెప్పాడు దీపక్. యామిని పేలవంగా నవ్వింది. మనస్సున తండ్రిని గురించిన భయం. వసంత హాల్లోకి వచ్చింది. ఆమె చేతిలో ఓ బ్యాగ్ ఉంది. దాన్ని దీపక్కు అందించింది. బాబు, ఇందులో యాభై లక్షలు, అమ్మాయికి నేను చేయించిన నగలు ఉన్నాయి. వీటిని తీసుకుని మీరు ఈ హైదరాబాద్కు దూరంగా నార్త్ సైడ్ వెళ్ళిపోండి. ఏదైనా వ్యాపారం ప్రారంభించి మీరు హాయిగా బతకండి. కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. మనుషుల తత్వాలు మారుతూ ఉంటాయి. కాలగతిలో మామయ్య గారి మనస్సు మారవచ్చు. పగలు పది గంటల తర్వాత నాకు ఫోన్ చేయండి. ఇక్కడి సమాచారాన్ని మీకు నేను చెబుతాను. ఆయన తత్వం మారిందని నాకు అనిపించినాడు నేను మిమ్మల్ని రమ్మంటాను. అప్పుడు రండి నిశ్చలంగా ఎంతో ప్రశాంతతతో చెప్పింది. అలాగే అత్తయ్య గారు. అమ్మా నీవు? తల్లి యామిని, నాకేం పర్వాలేదు. నీ తల్లిగా నీ ఆశయాన్ని తీర్చగలిగాను. నాకెంతో ఆనందంగా ఉంది. ఎవరు ఏమన్నా లెక్క చేయను, భయపడను, బాధపడను. సర్వేశ్వరుడు మీకు సదా అండగా ఉంటాడు. లేవండి, బయలుదేరండి అనునయంగా చెప్పింది వసంత. యామిని దీపక్లు లేచారు. ఆమె పాదాలను తాకారు. నిండుగా నూరేళ్లు చక్కటి పిల్లలతో ఆనందంగా వర్ధిల్లండి. అది ఆ ఇరువురికి ఆ ఉత్తమ ఇల్లాలి హృదయపూర్వక దీవెన. దీపక్ యామినీలు బయలుదేరారు. వాకిట్లో ఓలా క్యాబ్ వచ్చి ఆగింది. అమ్మా కారు నేనే బుక్ చేశాను, జాగ్రత్తగా వెళ్ళరండి. ఆ క్షణంలో అంతవరకు అణిచిపెట్టుకున్న కన్నీరు ఇక ఆగలేను అంటూ వసంత చెక్కిళ్లపైకి జారాయి. యామిని కన్నీళ్లతో తల్లిని గట్టిగా కౌగిలించుకుంది. ఎందుకే పిచ్చి తల్లి బాధపడతావు? నా అల్లుడు బంగారే, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. ఆనందంగా వెళ్ళిరా అంది వసంత. ఇరువురు ట్యాక్సీలో కూర్చున్నారు. వసంత వారికి వీడ్కోలు చెప్పింది. డ్రైవర్ కారును కదిలించాడు. ఉదయం ఆరున్నర గంటల ప్రాంతం. నాయుడుగారు వ్యాహ్యాళికి వెళ్ళి ఇంటిని సమీపించారు. అదే సమయానికి ఒక కారు వచ్చి వీధి గేటు ముందు ఆగింది. జగన్నాథ్, పార్వతి, దీపిక కారు నుండి దిగారు. వేగాన్ని పెంచి నాయుడుగారు వారిని సమీపించారు. అన్నా, అన్నమాట ప్రకారం వచ్చేశావు, నాకు చాలా ఆనందంగా ఉంది నవ్వుతూ చెప్పారు వరదరాజు నాయుడు గారు. వాకిట కారాగిన శబ్దం విని అనురాధ వరండాలోనికి వచ్చి వాకిట కారు నుండి దిగిన వారిని, నాయుడు గారిని చూసింది. వేగంగా వీధి గేటు వైపుకు వచ్చింది.
అనును చూసిన నాయుడుగారు నవ్వుతూ, అను ఎవరో చెప్పగలవా? అనురాధ జగన్నాథ్ పారులను చూసి నమస్కారం బావగారు అక్కయ్య అంటూ చేతులు జోడించింది. పార్వతి నవ్వుతూ అనురాధ చేతిని తన చేతిలోకి తీసుకుంది. అను బాగున్నావా అమ్మా ఆప్యాయంగా అడిగింది. అను చిరునవ్వుతో నాయుడుగారి ముఖంలోనికి చూసి తలాడించింది. బావగారు అక్క రండి. దీపిక ముఖంలోనికి చూసి, అమ్మా దీపిక, నీ గురించి మీ చిన్నాన్న నాకు గొప్పగా చెప్పారు. నిన్ను చూస్తూ ఉంటే అందులో ఒక్క మాట పొల్లు లేదనిపిస్తోంది. రాతల్లీరా దీపిక అని చేతిని తన చేతిలోకి తీసుకుంది అనురాధ. నలుగురు వరండాలోనికి ప్రవేశించారు. ఒరేయ్ నాయుడు, ఈరోజు సోమవారం, ముందు వెంటనే స్నానం చేయాలి. ఓ పావు గంట ఆ సర్వేశ్వరుణ్ణి ధ్యానించాలి. టిఫిన్ తింటూ అన్ని విషయాలు మాట్లాడుకుందాం అన్నాడు జగన్నాథ్. అలాగే అన్నయ్య. బావగారు వేడినీళ్లు రెడీ, రండి స్నానాలుగా చూపిస్తాను. ఇంట్లోకి నడిచింది అనురాధ. వెనుదిరిగి ముందు ఓ కప్పు కాఫీ తాగుతారా బావగారు అడిగింది. వద్దమ్మా, స్నానం పూజ అయిన తర్వాత తీసుకుంటాను సాంత్వనంగా చెప్పారు జగన్నాథ్. అందరూ హాల్లోకి ప్రవేశించారు. నాయుడు గారు జగన్నాథ్కు రెస్ట్ రూమ్ చూపించారు. అనురాధ, ఆమె వెనకాల పార్వతి, దీపిక వంట గదిలోకి ప్రవేశించారు. అను, నేను స్నానం చేస్తానమ్మా అంది పార్వతి. అలాగే అక్కయ్య రండి, మరో రెస్ట్ రూమ్ను చూపించింది. పార్వతి లోనికి వెళ్ళిపోయింది. పిన్ని, నేను మీకేమైనా సాయం చేయనా చిరునవ్వుతో అడిగింది దీపిక. అను దీపికను పరిశీలనగా చూసింది. ఆమెకు అమృత గుర్తుకు వచ్చింది. దాదాపు ఇరువురు ఒకే వయస్సు వారే. చిన్ని ఎక్కడ ఎలా ఉందో, ఎప్పుడైనా వస్తుందో రాదో అనుకుంది. పిన్ని దేని గురించో ఆలోచిస్తున్నట్లున్నారు అడిగింది దీపిక. నా చిన్ని కూతురు అమృతను గురించమ్మా. ఆ పిల్ల అచ్చం నీలాగే ఉంటుంది. నిన్ను చూడగానే తాను గుర్తుకు వచ్చిందమ్మా విచారంగా చెప్పింది అనురాధ. ఓ అలాగా పిన్ని, పరీక్షలు అవగానే వస్తుందిగా, బాబాయ్ గారు హైదరాబాదులో చెప్పారు. ఆ మరో నెల తర్వాతట. అంతవరకు నేనిక్కడే మీకు తోడుగా ఉంటానులే పిన్ని, బాధపడకండి ప్రీతిగా చెప్పింది దీపిక. పార్వతి స్నానం చేసి బట్టలు మార్చుకొని వంటగదిలోకి వచ్చింది. అక్క రండి, టిఫిన్ రెడీ అంది అనురాధ నవ్వుతూ. అను, నేను మా అన్నయ్య డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని ఉన్నాం హెచ్చు స్థాయిలో చెప్పారు నాయుడు గారు. ఆ వస్తున్నానండి అదే స్థాయిలో అనురాధ జవాబు. అమ్మా దీపిక. చెప్పండి పిన్ని. ఈ బౌల్ను డైనింగ్ టేబుల్ మీద పెట్టమ్మా. బౌల్ అందుకుని దీపిక డైనింగ్ టేబుల్ వైపుకు నడిచింది. స్టీల్ ప్లేట్లను గారెల ప్లేట్ను చేతిలోకి తీసుకుని అక్కయ్య రండి అంది అనురాధ. ఇరువురు డైనింగ్ టేబుల్ను సమీపించారు. తన చేతిలోని వాటిని డైనింగ్ టేబుల్ మీద ఉంచింది అనురాధ.
అక్క, దీపిక కూర్చోండి, అందరం కలిసి టిఫిన్ తిందాం. ఐదు ప్లేట్లను టేబుల్ పైన ఉంచి ఉప్మాను వడ్డించింది. రెండేసి వేడి గారెలను కూడా ఆ ప్లేట్లలో పెట్టింది. దీపిక గ్లాసుల్లో నీళ్లు పోసింది. ఆడవారు ముగ్గురు కూర్చున్నారు. అందరూ తినడం ప్రారంభించారు. అను, ఉప్మా సూపరమ్మా, చిరునవ్వుతో చెప్పాడు జగన్నాథ్. పిన్ని, నాన్న చెప్పింది నిజం, నవ్వుతూ చెప్పింది దీపిక. నాయుడు, చెప్పండన్నా. టిఫిన్ తిన్నాక మనం మన స్థలాన్ని చూసేందుకు వెళ్దాం చెప్పాడు జగన్నాథ్. అలాగే అన్నా. నాయుడు, మనం అక్కడ ఓ ఆశ్రమాన్ని, ఓ హాస్పిటల్ని నిర్మించాలనేది నా ఉద్దేశం. నీకు ముందే చెప్పానుగా, మనం పుట్టి పెరిగిన మన ఈ ప్రాంత ప్రజలకు నా శేష జీవితంలో ఏదో మనం చేయదగిన సాయం చేయాలనేది నా ఆశయం చెప్పాడు జగన్నాథ్. చాలా మంచి ఆశయం అన్నయ్య. ప్రస్తుతం హైదరాబాద్లో కొన్ని హాస్పిటల్స్ని పార్ట్ టైం విజిట్ చేస్తున్నాను. మన హాస్పిటల్ నిర్మాణం జరిగితే నేను ఇక్కడికి వస్తాను. నాకు నీవు, నీకు నేను అండ. నీకు ఆనందమేగా? చాలా చాలా జగన్న, మాటలతో చెప్పలేను, ఎంతో సంతోషంతో చెప్పారు వరదరాజుల నాయుడు గారు. టిఫిన్ తినడం ముగిసింది. అనురాధ వంటగదిలోకి వెళ్ళింది. దీపిక ప్లేట్లను తీసి వాషింగ్ రూమ్ ముందున్న ప్లాస్టిక్ టబ్లో పెట్టింది. వంటగదికి వెళ్ళింది. అక్కడ అనురాధ కప్పుల్లో పోసి ఉంచిన కాఫీని ట్రేలో పెట్టుకుని డైనింగ్ టేబుల్ను సమీపించి నాయుడు గారికి, జగన్నాథ్కు, తన తల్లి పార్వతికి అందించింది. తను ఓ కప్పును చేతికి తీసుకుంది. అనురాధ వచ్చింది. ఆ కప్పును ఆమెకు అందించింది. ఐదవ కప్పును తాను చేతికి తీసుకుంది. అందరూ కాఫీలు తాగారు. వాకిట్లో కారు ఆగిన శబ్దం. అందరూ వరండాలోనికి వచ్చారు. దీపక్, యామినీలు ట్యాక్సీ దిగారు. ఆ ఇరువురిని చూసి వరండాలోని వారంతా ఆశ్చర్యపోయారు. అనురాధకు నాయుడుగారు హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చాక చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అను, మనవాడు ఆ అమ్మాయిని ఎంతగానో ప్రేమించాడు. వాడి వివాహాన్ని జరిపించాలని ముకుందరావును కలిశాను. అతడు అహంకారంతో నా మాటను కాదన్నాడు. నాకు నా బిడ్డ ఆనందం ముఖ్యం. అందుకే వారిరువురికి వివాహం జరిపించాలని నిర్ణయించుకున్నాను. ఆ అమ్మాయిని తీసుకుని మన ఊరికి రమ్మని దీపక్కు చెప్పి వచ్చాను చెప్పాడు నాయుడుగారు. వారిరువురిని పరీక్షగా చూసి వెనుదిరిగి ఇంట్లోకి వెళ్ళింది పార్వతి. ఎర్రనీళ్లతో వరండాలోనికి వచ్చింది. దీపక్, యామినీలు వరండా మెట్లను సమీపించారు. ఆగండ్రా, ముందుకు వచ్చి చేతిని ఎర్రనీళ్ల ప్లేటుతో వారికి దిష్టి తీసింది అనురాధ. ఆ ఇక లోనికి రండి నవ్వుతూ చెప్పింది అనురాధ. ఆమె చేతిలోని ప్లేట్ను దీపిక అందుకుంది. వరండా మెట్లు దిగి పక్కన ఆ నీళ్లను పారబోసింది. లేడిలా పరుగున వరండాలోనికి ప్రవేశించింది. నాన్న, మా వివాహాన్ని యామిని అమ్మగారు రిజిస్ట్రార్ ఆఫీసులో జరిపించారు, తండ్రి ముఖంలోకి చూస్తూ మెల్లగా చెప్పాడు దీపక్. నాయుడు గారు కొడుకును కోడల్ని పరీక్షగా చూశారు. తప్పు చేసిన వారిలా వారు తలలు దించుకున్నారు. రే దీపక్, తలను పైకెత్తరా, అమ్మాయి చేతిని నీ చేతిలోకి తీసుకో నవ్వుతూ చెప్పాడు జగన్నాథ్.
నీవు చేసిన పనికి నాకు ఎంతో ఆనందం చిన్నా, పదండి లోపలికి ఆనందంతో చెప్పారు నాయుడుగారు. వదినా, కుడికాలు ముందు లోన పెట్టాలి తెలుసుగా నవ్వుతూ చెప్పింది దీపిక. యామిని సిగ్గుతో చిరునవ్వుతో వంచిన తలను ఆడిచ్చింది. అందరూ హాల్లోకి ప్రవేశించారు. ఇద్దరూ స్నానాలు చేయండి, టిఫిన్ తిందురుగాని కోడలి ముఖంలోకి ప్రీతిగా చూస్తూ చెప్పింది అనురాధ. అనురాధ పార్వతి ముఖంలోకి చూసింది. ఆమె ముఖ భంగిమ గమనించిన పార్వతి, అను, మన కోడలు బంగారు బొమ్మ నవ్వుతూ చెప్పింది పార్వతి. యామినికి దీపిక రెస్ట్ రూమ్ చూపించింది. ఇరవై నిమిషాల్లో యామిని దీపక్లు స్నానం చేసి డ్రెస్ మార్చుకొని హాల్లోకి వచ్చారు. దీపక్, నేను పెదనాన్న మీ వాణి అక్క అమ్మిన భూమిని చూసేందుకు వెళ్తున్నాం. ఓ గంటలో తిరిగి వస్తాం. వచ్చిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం చెప్పారు నాయుడు గారు. అలాగే నాన్న. అన్నా బయలుదేరదామా? ఆ పద. నాయుడు గారు జగన్నాథ్ స్థలం చూడ్డానికి కారులో బయలుదేరారు. వాళ్ళు వెళ్లే మార్గంలోనే ఉంది నరసప్ప నాయుడు ఇల్లు. వీధి వాకిటి ఉన్న నరసప్ప నాయుడిని చూసిన నాయుడు గారు డ్రైవర్ని కారు ఆపమన్నారు. కారు ఆగింది. నాయుడు గారు కారు దిగి, అన్నా కారు దిగండి అన్నారు. జగన్నాథ్ కారు దిగాడు. ఇరువురిని చూసి నరసప్ప నాయుడు వారిని సమీపించారు. నమస్కారం బావా. జగన్నాథ్ను పరీక్షగా చూస్తూ వీరు అడిగాడు. నరసప్పనాయుడు పూర్తి చేయకముందే నాయుడు ఎవరో చెప్పు నవ్వారు నాయుడు గారు. బావా వీరు వీరు ఆశ్చర్యంతో జగన్నాథ్ను చూశారు నరసప్పనాయుడు. మన జగన్నాథ్ అన్నాడు నవ్వుతూ. ఆ అవును. నరసప్పనాయుడు ఆనందంగా జగన్నాథ్ చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని, బావా ఎన్నేళ్ల తర్వాత మిమ్మల్ని చూడగలిగాను అని నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు బావా ఆనందంగా జగన్నాథ్ నర్సప్పనాయుడిని తన హృదయానికి హత్తుకున్నాడు. ఇంట్లోంచి వాకిట్లోకి వచ్చిన శివ వారిని చూశాడు. వారిని సమీపించాడు. అన్న, నరసబావ కొడుకు శివరామనాయుడు, ఎంఆర్క్, నా ప్రియ శిష్యుడు. శివ చేతులు జోడించాడు. నమస్కారం సార్ అన్నాడు. జగన్నాథ్ శివాను పరీక్షగా చూశారు. నమస్తే బాబు. అతని మనస్సున వేరే భావన యాంత్రికంగా చెప్పాడు. బావా, మన వాణి భాగాన్ని జగ్గన్న కొన్నారు, చూడ్డానికి వెళ్తున్నాం, వస్తావా అడిగారు నాయుడుగారు. వస్తా బావా, పదండి అన్నాడు నర్సప్పనాయుడు. శివ, నీవు వస్తావా? మీరు రమ్మంటే వస్తాను. గురు శిష్యుల సంభాషణ. రా శివ నవ్వుతూ చెప్పారు నాయుడుగారు. శివ డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. ముగ్గురు మిత్రులు వెనక సీట్లో కూర్చున్నారు. పది నిమిషాల్లో కారు ఆ ప్రాపర్టీ ముందు ఆగింది. నలుగురు కారు దిగారు. ప్రాపర్టీలోకి నడిచారు. అది నాలుగెకరాల మెట్టభూమి. పది అడుగుల డయా బావి ఉంది. నీటికి కొరతలేదు. వాస్తు ప్రకారం ఈశాన్యంలో ఉంది. నలుగురు అన్ని వైపులా తిరిగి చూశారు. అన్నా, ఎలా ఉంది మన భూమి అడిగారు నాయుడుగారు. చాలా బాగుంది నాయుడు, నా ప్రణాళికకు అనువైన స్థలం.
ఆ శివ, నాకు మీరు ఓ నాలుగు వేల ఆరు వందల చదరపు అడుగుల్లో హాస్పిటల్, వెయ్యిన్ని ఐదు వందల residential four bedroom house design చేసి ఇవ్వగలరా అడిగాడు జగన్నాథ్. ఇవ్వగలరా కాదు బావా, ఇవ్వగలవా, వాడు నీకు అల్లుడు వరుసవుతాడుగా నవ్వుతూ చెప్పాడు నరసప్పనాయుడు. ఆ అవును కదూ, జగన్నాథ్ ముఖంలోకి చూస్తూ అన్నా అల్లుడు చిరునవ్వుతో చెప్పారు నాయుడు గారు. నాయుడు, నీవన్నమాట నేను కాదంటానా? ఆ బావా నరసప్పనాయుడు గారు, నీ కొడుకును నాకు అల్లుడిగా చేస్తావా? నా కూతురు దీపిక కూడా ఆర్కిటెక్టే. ప్రశ్నార్థకంగా నరసప్పనాయుడు ముఖంలోనికి చూశాడు జగన్నాథ్. మీరిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత నేను కాదని ఎలా అనగలను బావా చిరునవ్వుతో చెప్పాడు నరసప్పనాయుడు. శుభమస్తు శీఘ్రం. రేపు దశమి శుక్రవారం. బావా నరసప్ప, రేపు పది గంటలకు మన ఇంటికి వచ్చి మా అమ్మాయిని చూసుకోండి, సరేనా అడిగారు నాయుడుగారు. అలాగే బావా. శివ, నీ అభిప్రాయం అడిగారు నాయుడుగారు. సార్, మీ ఇష్టమే నా ఇష్టం చిరునవ్వుతో చెప్పాడు శివ. నలుగురు కారెక్కారు. డ్రైవర్ కారును స్టార్ట్ చేశాడు. పది నిమిషాల్లో నరసప్పనాయుడు ఇంటిని సమీపించారు. తండ్రి కొడుకులు దిగారు. బావా, మరోసారి చెబుతున్నా, రేపు పది గంటలకు నీవు మా చెల్లెమ్మ శివ మన ఇంటికి రావాలి బావా నవ్వుతూ చెప్పారు నాయుడుగారు. తప్పకుండా బావా అన్నాడు నరసప్పనాయుడు. కారు నాయుడుగారి ఇంటివైపు బయలుదేరింది. ఐదు నిమిషాల్లో నాయుడుగారు జగన్నాథులు ఇంటికి చేరారు. పార్వతీ అనసూయకు నాయుడుగారు నరసప్పనాయుడిని శివాను కలిసిన విషయాన్ని చెప్పి రేపే పెళ్లి చూపులన్నారు. అన్నా, నీవు పోయిన వారంలో ఫోన్లో చెప్పావుగా మన దీపకు మంచి సంబంధం చూడమని. నేనప్పుడు నిర్ణయించుకున్నాను శివ మన దీపకు సరైన జోడి అని. నా నిర్ణయాన్ని నీవు అంగీకరించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఆనందంగా చెప్పారు నాయుడుగారు. నా సమస్యను అతి సులువుగా నీవు తీర్చేశావురా ఆనందంతో చెప్పాడు జగన్నాథ్. వారి మాటలు విన్న దీపిక అందరి ముఖాల్లోకి ప్రశ్నార్థకంగా చూసింది. ఆమె భావాన్ని అర్థం చేసుకున్న అనురాధ దీపను సమీపించి, చిన్ని, శివ చాలా మంచివాడు. నేను మీ చిన్నాన్న వాణ్ణి చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. నీవు చాలా అదృష్టవంతురాలివి అన్నయంగా చెప్పింది అనురాధ. అనురాధ తర్వాత నాయుడుగారి ముఖంలోకి చూసింది. ఆ చూపులో ఏదో బాధ గ్రహించిన నాయుడుగారు అనురాధను సమీపించారు. అనుకున్నవన్నీ జరగవను, ఎవరికి ఎవరో మనకు తెలియదు, అంతా ఆ దైవ నిర్ణయం. దీపిక మన బిడ్డే అను ఆనందంగా ఆమె వివాహం శివతో జరిపించి అన్నా వదినలకు ఆనందాన్ని కలిగించడం మన బాధ్యత. ఒకరి అదృష్టం మరొకరు చెరుపులేరు మెల్లగా అనునయంగా చెప్పారు నాయుడుగారు. అమ్మ అను, నీకు ఈ సంబంధం ఇష్టమేనా అడిగారు జగన్నాథ్ ఆమె ముఖభావాలను గ్రహించి. బావగారు, నాకు పరిపూర్ణ సమ్మతం నవ్వుతూ చెప్పింది అనురాధ. దీపును సమీపించి, Deepu, you are too lucky. శివాబావ చాలా మంచివాడమ్మా ఆనందంగా చెప్పాడు దీపక్.
దీపిక పరవశంతో అతని హృదయంపై వాలిపోయింది. తల్లి, నీవు నిండు నూరేళ్లు శివాతో ఎంతో ఆనందంగా హాయిగా వర్ధిల్లుతావమ్మా. తన కుడి చేతిని దీపిక తలపై ఉంచి ఆశీర్వదించాడు దీపక్. యామిని దీపిక చేతిని తన చేతిలోకి తీసుకుని నవ్వుతూ కంగ్రాచులేషన్స్ దీపు ప్రీతిగా చెప్పింది. అందరి మాటలను విన్న దీపిక హృదయంలో ఎంతో ఆనందం, సంబరం. అందరూ కలిసి ఆనందంగా భోంచేశారు. భోజనానంతరం దీపక్ యామినీలు రేపటి దీపిక పెళ్లి చూపుల ఏర్పాట్లను, ఇల్లు సర్దడంలో నిమగ్నులయ్యారు. దీపిక వారికి సాయంగా వారితోనే ఉంది. పెద్దలు నలుగురు బజారు వెళ్ళి కావాల్సిన సామగ్రిని కొనుగోలు చేసి తిరిగి వచ్చారు. రాత్రి భోజనాలు ముగిశాయి. అందరూ ఆనందంగా రేపటి పెళ్లి చూపుల కార్యక్రమాన్ని గురించి ఆలోచనలతో ప్రశాంతంగా నిద్రపోయారు. చెప్పిన మాట ప్రకారం నరసప్పనాయుడు అర్ధాంగి శారద, కుమారుడు శివ నాయుడు గారి ఇంటికి మరుదినం పది గంటలకు వచ్చారు. పెండ్లి కొడుకు పెండ్లి కూతురు ఒకరినొకరు చూసుకున్నారు. ఆనందంగా సమ్మతిని తెలియజేశారు. నిశ్చితార్థానికి నాయుడు గారు తేదీని నిర్ణయించారు. నరసప్పనాయుడు భార్య కుమారునితో ఇంటికి వెళ్ళిపోయారు. కొత్త దంపతులు దీపక్ యామినీలు పెద్దల ఆశీర్వాదం తీసుకుని ఆ రాత్రి హనీమూన్కి బయలుదేరారు. ఇంకా ఉంది లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక పన్నెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu dot com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu dot com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu dot com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.